ఓం గం గణపతయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. trisakti bhakti యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ video ద్వారా సంతానం యొక్క ఆలస్యము ఎప్పుడవుతుంది అంటే ఏమిటి, వివాహము అయిన తర్వాత చాలా మందిని మనం గమనించినట్లయితే సంతాన ప్రాప్తి లేకుండానే జీవిస్తుంటారు. అదేదో ముందుగానే వివాహం అయ్యేటప్పుడు, పెళ్లి చూపులు జరిగేటప్పుడు వధువు వరుల యొక్క జాతకాల్ని పరిశీలించగలిగితే ఇలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. కొంతమంది వాటన్నింటినీ చూడకుండా అమ్మాయి బాగుంది, అబ్బాయి బాగున్నాడు, సెటిల్ అయినాడు కాబట్టి వారికి ఇల్లుంది, గోడుంది, మంచి పంటలున్నాయి, దిగుబడి బాగొస్తుంది, లాభాలు కలుగుతున్నాయి చేసేస్తున్నారు. అయితే సంతానం అనేది ఎందుకు ఆలస్యం అవుతా ఉంది అంటే, స్త్రీ జాతకంలో కానీ లేదా పురుషుల జాతకంలో కానీ సంతానాన్ని స్థానాన్ని ఐదవ స్థానంగా చెప్పడం జరుగుతుంది. పుత్రస్థానం కూడాను ఐదవ స్థానంగానే చెప్పడం జరుగుతుంది. దాన్ని పూర్వపుణ్య స్థానం అని కూడా అంటారు. అలాగే ఐదవ స్థానంలో లగ్నం నుంచి ఐదవ స్థానాన్ని వరుడికి కానీ వధువుకి కానీ మనం చూడాలి. అక్కడ ఎవరికో ఒక్కరికైనా బాగుండాలి. ఒకవేళ ఇద్దరికి బాగలేకపోయినా సమస్య లేదు కానీ, అలాగే అంటే ఇద్దరికి బాగలేకపోతే ఎలా అంటే చేయము, అట్లా తెలిసిందే, కనీసం అదేనా చూసుకోగలగాలి. ఉదాహరణకి ఐదవ స్థానాధిపతి శనిగానో లేదా కుజుడుగానో ఉంటే వారి సంతానం ఆలస్యం అవుతుంది. కొంతమంది జాతకాల్లో చూడండి, ఐదవ స్థానంలో కేతు ఉంటాడు, చాలా ఆలస్యం అవుతుంది. రాహు ఉంటాడు, ఆ భాషనే జరుగుతుంది. అంటే ఆ దశ మారిన తర్వాత మళ్ళీ సంతానం కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ మనం గమనించినట్లయితే ఐదవ స్థానంలో ఉన్నటువంటి అధిపతులు ఎవరైనా కానీ తిథి శూన్యముల్లో అస్తంగతం కాకూడదు అంటుంది శాస్త్రం. అంటే అర్థం ఏమిటి, 6లో కానీ 8లో కానీ 12లో కానీ కూర్చొని ఉండకూడదు, కనుమరుగై ఉండకూడదు. అంటే ఎవరు? ఐదవ స్థానాధిపతి. అదే ఐదవ స్థానంలో పుత్రస్థానాధిపతి గురువు కానీ అలాగే శుభగ్రహాలు కానీ ఉంటే ఫలితం వస్తుంది. అయితే ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, ఎప్పుడు కూడాను ఐదవ స్థానాధిపతి ఐదో ఇంటిని గోచారంలో చూసినా లేదా ఐదవ స్థానాధిపతి ఎక్కడున్నా గురు యొక్క దృష్టి దాని మీద పడ్డ సంతానం కలుగుతుంది. అంటే గురు యొక్క దృష్టి ఇంపార్టెంట్. అలాగే ఐదవ స్థానాధిపతి శుభుడై గోచారంలో కానీ లేదా దశాభుక్తిలో కానీ తిరిగి ఐదో ఇంటినే కానీ దృష్టిలో చూడగలిగితే మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు ఉదాహరణకి ఒక జాతకంలో కేతు భగవానుడు మూడో ఇంట్లో ఉన్నాడు అనుకుందాం.
కేతు భగవానుడు మూడో ఇంట్లో ఉంటే మాకేం సమస్య లేదు కదా అనుకోకండి. ఆ మూడో ఇంట్లో ఉండే కేతు భగవానుడు తనకు మూడవ దృష్టితో ఐదో ఇంటిని చూస్తాడు. కేతువుకి కానీ రాహు కానీ మూడవ దృష్టి ఉంటుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి కేతు వచ్చి మూడో ఇంట్లోనే ఉన్నాడు, కానీ ఐదో ఇంటిని చూడడం జరుగుతుంది. అంటే 3, 4, 5 మూడో దృష్టితో చూస్తాడు. అప్పుడు సంతానం కూడా లేకుండా పోయడానికి అవకాశం ఉంది. ఒకవేళ అక్కడ ఐదవ స్థానంలో ఒక మంచి గ్రహమే పడింది దేవుని దృష్టిలో, కానీ కేతు యొక్క దృష్టి అందు మీద పడడం వల్ల అక్కడ సంతాన ప్రాప్తి ఆలస్యం అవుతుంది. అందుకని వివాహం సమయంలోనే వీటన్నిటిని పరిశీలించాలి. అంటే ఐదవ స్థానం యొక్క దశాభుక్తి జరుగుతున్నప్పుడు సంతానం కలుగుతుంది, సంతాన యోగ్యం అనేది కలుగుతుంది. అలాగే ఐదవ స్థానాధిపతి దశాభుక్తి ఉన్నప్పుడు కానీ గురు యొక్క దృష్టి పడితే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. ఒకవేళ గురు యొక్క దృష్టి సరిగా లేకుండా ఉంటే సంతాన ప్రాప్తి అనేది కలగదు. అందులో మగ సంతానం కలగదు, స్త్రీ సంతానం కలిగే అవకాశం ఉంటుంది. అంటే శుక్రుని యొక్క దృష్టి పడడం వల్ల. అందుకని పెళ్లి జరిగేటప్పుడు ఐదవ స్థానాన్ని, పూర్వపుణ్య స్థానాన్ని, సంతాన స్థానమైనటువంటి దాన్ని పరిశీలించాలి. ఐదవ స్థానాధిపతి ఐదులోకి వచ్చినా, లేదా గురు భగవానుడు ఐదవ స్థానాన్ని దృష్టితో చూసినా, లేదా ఐదవ స్థానాధిపతి ఐదో ఇంటిని ఎక్కడుండి చూసినా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అయితే అది శుభగ్రహమై ఉండాలి. ఆలస్యం అవడానికి కారణమే రాహుకేతువులని చెప్పడం జరుగుతుంది. అలాగే కొన్ని గ్రహాల వక్ర దృష్టి పడడం వల్ల కూడాను ఐదవ స్థానాధిపతి దెబ్బతినడం జరుగుతుంది. కాబట్టి వివాహం అయిన తర్వాత కొద్దిగా ఆలస్యం అవుతూ ఉంటుంది. 5 సంవత్సరాలు ఆలస్యం అయిపోయింది అనుకోండి, వివాహమైనా కానీ సంతానం కలగలేదు. అప్పుడు తప్పనిసరిగా జాతక పరిశీలన చేయాలి. 1 సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది, ఇది జనరల్. వాళ్ళు సుఖించడానికి కొన్ని పోస్ట్ పోన్ చేసుకుంటారు. అయినా కానీ ఇంకా పోతుంది, వాళ్ళ కెరీర్ సెటిల్ కాలేదు. 5 సంవత్సరాలు అయినా కానీ వివాహం అయి పెళ్ళైనా కానీ వాళ్ళకి సంతానం కాలేదంటే అప్పుడు జాతకాన్ని పరిశీలనలోకి తీసుకుని ఎవరి దృష్టి ఎలా ఉంది, సంతానానికి కలుగుతుందా లేదా, లేదా మనం సెరోగసీని ఫాలో అవ్వాలా, లేదా అడాప్ట్ చేసుకోవాలా, లేకపోతే ఇలాగే ఉండాలనే విషయాల్ని మనం ముందుకు పెట్టాలి. వీటన్నిటి జాతక పరిశీలన ఇంపార్టెంట్. ఆ తర్వాత దైవాన్ని అనుసరించాలి. భగవంతుని కొలుస్తూ జాతక పరిశీలన చేసి దాంట్లో ఏమైనా నివారణ చేసుకోవచ్చా? ఒకవేళ ఎవరైనా చెప్పారనుకోండి, మీరు ఈ యొక్క నివారణ చేయండి, ఈ దోష పరిహారం చేయండి, మీకు సంతానం కలుగుతుంది అన్నారు అనుకోండి, నమ్మకండి. ఎందుకు నమ్మకూడదంటే, ఒకవేళ ఐదవ స్థానాధిపతి యొక్క స్థానంలో గురు యొక్క దృష్టి పడితేనే ఈ పరిహారం సమంజసమని జరుగుతుందని, లేదంటే పరిహారం కాదు, వాళ్ళు చెప్పేది డబ్బుల కొరకని నమ్మండి.
అంటే అందుకని ఏం చేయాలా, మీరు చక్కటి పరిజ్ఞానం ఉన్నటువంటి జ్యోతిష్యులు ఎవరినైనా మీకు దగ్గరలో ఉన్న వాళ్ళని కానీ లేదా అనుభవం ఉన్నటువంటి వాళ్ళని కలవండి. ఒకవేళ మా పైన మీకు అనుభవం ఉంది అని నమ్మకం వస్తే మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి విషయాలు తెలుసుకోండి. మరో అంశంతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.